జోరున వానలో సైతం హోరెత్తిస్తున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా సోమవారం సాయంత్రం దెందులూరు మండలం సీతంపేట, సత్యనారాయణపురం, కొమరేపల్లి, సింగవరపు దెబ్బలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇంతలో జోరున వాన సైతం లెక్క చేయకుండా ఆయన అభిమానులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున జనవాహిని హాజరవడంతో సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో వర్షంలోనే, జోరున వానలోనే దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఈ కార్యక్రమం నిర్వహించారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. Sir sir digital stand వెళ్ళి దగ్గరికి వెళ్ళి నుంచో. కాళ్ళు కూర్చున్నాను ఎందుకు? ఇటు చూడు. ఏం చదువుకున్నావు? అదే కాంక్రీట్ కాంక్రీట్ కార్ రోడ్డు గౌరవ పంపిస్తారా? రైట్గా ఈ కాంక్రీట్ వేయండి రైట్గా కాంక్రీట్ లాగా ఇచ్చింది. చూడు, కమ్యూనిటీ హాలు కొత్తలో నిర్మాణం అడుగుతున్నారా? కమ్యూనిటీ హాల్ ఇంకోటి.
బిల్లులు ఇస్తాం. నీ నీకేమైనా పని అప్పుడు ఎంత పడింది ఒక బిల్లు? లక్ష యాభై వస్తాయి ఇప్పుడు నీకు. నీకు పడకపోతే ఇప్పుడు ఇస్తారు, ఇప్పుడు పడతాయి. మంచి చెరువు మంచి చెరువులా ఉంచండి. ఇట్లాగే రాసుకున్నావా? ఇంకా అదే కరెంట్ కదా చూడు, వైర్లు ఏంటి అట్లా లూజు లూజుగా కనపడుతుంది నాకు, చిరాకు కనిపిస్తున్నాయి. ఇంకా ఏమైనా చెప్తారా? ఇప్పుడు కొమరేపల్లిలో బంగారు కుటుంబాలు పది తయారు చేద్దాం మనం. ఒక్కొక్కటి రెండు లక్షల ఇరవై వేలు పావుల వడ్డీ మీద ఇస్తాం. పది మంది పేర్లు రేపటి కల్లా మీరు ఇవ్వండి. ఆ పంచాయతీలో రకరకాల వారు ఉంటారు. అక్కడ మెయిన్ హై స్కూల్ ఉంది. కొన్ని వందల మంది పిల్లలు గుండుగోలు నుంచి వస్తున్నారు. వాడు ఆపోజిట్ వెళ్ళాల్సి వస్తుంది. మీరెట్లా మీ కుటుంబ సభ్యుడిని కోల్పోయి బాధ కలిగి రోడ్డు మీద కూర్చుని ధర్నా చేశారో, ఎంత బాధలు పడ్డారో మాకు తెలుసు. ఆడు కడతానంటే పది మంది పిచ్చి కడతానంటే ఆపిచ్చేశారు. అదే ఉపయోగపడరు. కొద్దిగా ఎదరికెళ్ళి సర్వీస్ రోడ్డు కూడా వేపిస్తున్నాం మీకు, ఎవరికి ప్రాణ ప్రమాదం లేకుండా. దాని సర్వీ దానికి సర్వీస్ రోడ్డు వేస్తున్నాం. మీ మీ ప్రాణాలకు ప్రమాదం లేకోకుండా ఆ మెయిన్ రోడ్డు వేరు, సర్వీస్ రోడ్డు వేరు, సపరేట్ రోడ్డు వేస్తున్నాము. మీరు ఎవరు ఇబ్బంది పడుకోకుండా ఉండటం కోసమే ఆ బ్రిడ్జిని ఆపేశాము. ఇప్పుడు కట్టింది అయితే మనకేం ఉపయోగపడుతుంది? అది కట్టామని కంటి తూర్పు కోసం కడతమే తప్ప అదేం ఉపయోగపడేది కాదు. ఎంపీ గారితో కూడా మాట్లాడా, ఎంపీ గారు కూడా అది అయ్యేటట్లేదు, ఇదే చేద్దామన్నారు. కానీ కాదండి, ఇది కడితే ఉపయోగపడదు, వాళ్ళకి ఉపయోగపడదు, వీళ్ళకి ఉపయోగపడదు, ఎటు కాకుండా కడతామని చెప్పాము. ఇవాళే ఒప్పుకున్నారు. అది కూడా ఈ రోజు ఒప్పుకున్నారు వాళ్ళు, మేము కడతామని. ఇప్పుడు అందరికీ పనికొచ్చే ఉపయోగంగా మీరు ఇటు పక్క నుంచి అటు మోటార్ సైకిల్ ఎక్కి దిగేటట్టుగా పెడతాం, ఆటో ఇటు నుంచి ఎక్కి అటు దిగేటట్టు పెడతాం, కారు ఇటు ఎక్కి అటు పక్క వెళ్ళిపోయేటట్టు పెడతాం. మీకే మరి మీ మీ ప్రపోజల్ మీరే. మీ దాని తర్వాత ఏమైంది? ఆ తర్వాత ఈ గుండుగోలు రోడ్డు కాకుండా ఆ రోడ్డు ఏకైంది మనకి. ఆ రోడ్డు ఏంటంటే ఆ సీతంపేటలో ఎంతమంది చచ్చిపోయారు, జరిగిందా లేదా? వాళ్ళకి మీకు కూడా ఇబ్బంది లేకుండా రోడ్డు ద్వారా సర్వీస్ రోడ్డు వేస్తాం. జోహార్ ఎన్టీఆర్, చంద్రబాబు గారి నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
మరి ఎందుకు పడలా? ఫోటో తీయవా? హస్బెండ్ అక్కడ వచ్చాడు, కలిశాడు. నీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉందా? బ్యాంకులో ఏమైనా వస్తుందా? ఎవరు యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్? వాళ్ళకి ఒక అప్లికేషన్ తీసుకుని బంగారు కుటుంబం కింద రెండు లక్షల ఇరవై వేలు ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు కింద శాంక్షన్ చేసి నీకు పాల వడ్డీ ఇస్తాం, నువ్వు మేకలు మంచి చూసుకుని కొనుక్కో, నువ్వు చూసుకుంటావు, ఇలాంటి డబ్బులు ఇస్తాను. రెండు లక్షల ఇరవై శాంక్షన్ చేశాను. ఆ గేదెల విషయం కూడా, గేదెలు అంటున్నాను, మేకల విషయం కూడా రేపు పొద్దున్న స్టేషన్కి వెళ్ళండి. మీకు ఎవరి మీద అనుమానం ఉందో చెప్పండి, ఎస్ఐ గారు మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తాను. మ్యాక్సిమం ఇప్పిస్తాక ట్రై చేస్తాను. పేరెంట్స్తో మీటింగ్ పెట్టించాం. మనం మీ పిల్లల తల్లిదండ్రులందరూ మీ పిల్లల స్కూల్లో పిలిచి ఉంటారు మిమ్మల్ని. మీరు కొంతమంది తల్లిదండ్రులు వెళ్ళి ఉంటారు, నేను కూడా వెళ్ళా కొన్ని స్కూల్స్కి. అట్లాగే అన్ని విధాలుగా కూడా ఎదురు తీసుకెళ్తున్నాం. కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. త్వరలోనే కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నారు పెన్షన్ల కోసం. అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు, భర్తను కోల్పోయినటువంటి వాళ్ళు. ఈ స్పౌస్ కేసు, స్పౌస్ కేసు అంటే భర్తకు వస్తూ వస్తూ భర్త చనిపోతే ఆటోమేటిక్గా భార్యకు మార్చేయమన్నాడు. అట్లా ఇప్పుడు మీ ఊర్లో ఐదుగురు వచ్చినాయి, ఆ ఐదుగురు కూడా వచ్చే నెల ఇవ్వచ్చు మనం.
నేను ప్రభాకర్ గారికి స్వాగతం సుస్వాగతం. తప్పకండి, తప్పకండి, పిల్లలు తప్పకండి, పిల్లలు తప్పకండి. గ్రామ సర్పంచ్ గారు రండి, ఎరకండి. ఏ దయచేసి ఇందా నేను చెప్పినట్టు అర్థం చేసుకోండి. దయచేసి ఎడంగా ఉండండి. ఎడంగా ఉంటే మన ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. దయచేసి ప్లీజ్. ముందుగా గ్రామ సర్పంచ్ గారు, అలాగే పార్టీ ప్రెసిడెంట్ గారు వచ్చి దయచేసి అడగండి ప్లీజ్ ప్లీజ్ అందరూ కూడా సహకరించండి. దయచేసి అందరూ కూడా దయచేసి అడగండి. అన్న ఎన్టీ వెనక నుంచోండి ప్లీజ్, కోఆపరేట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. రామారావు గారు వంద దండేయాలండి, దండేస్తే కానీ కార్యక్రమం. హలో హలో నిమిషం ఒక్క పెడితే ఆన్ అవుతుంది. లైట్ ఒక నిమిషం ఒక పెడితే ఆన్ అవుతుంది.
ఆల్ రోడ్డు ఈ రోడ్డు ఇమీడియట్ గా ఫస్ట్ ప్రయారిటీలో పెట్టండి. డి గారు పిఎంఐజే కింద ఇరవై లక్షలు ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టండి. అవి మాజీ ముఖ్యమంత్రి గారు చీల్చి చెండాడేశాడు. నూట ఇరవై రూపాయలు అమ్మే క్వార్టర్ బాటిల్ని రెండు వందల ఇరవై అమ్మి ప్రతి బాటిల్ మీద వంద రూపాయలు జేబులో వేసుకున్నాడు. నిన్న కూడా ఎంపీ ఒకటి జైలుకు పోయాడు, మీరు చూసారో లేదో మీరు వినండి. అట్లా కొన్ని వేల కోట్లు మీ యొక్క చెమట, మీ పిల్లలు తినాల్సిన తిండి, మీ పిల్లలు అనుభవించాల్సిన డబ్బు వాడికి ఎనమాల డోర్లో నుంచి వాడింటికి పోయింది. ఆ బాధకే ఆ బాధకే వాడు కూలిపోయాడు ఉప్పెనకి. వాడు ఊరికినే కోల్లా. ముందే పైప్ లైన్ వేయాలి, రోడ్లు వేయాలి. ఇల్లు కట్టక ముందే రోడ్లు వేసేటప్పుడు ఎక్కడికక్కడ ఎంపీ త్రీ పైపులు పెట్టుకోవాలి టీ గారు. ఇమీడియట్లీగా రేపటికల్లా ఎస్టిమేట్స్ తయారు చేయండి, ఎల్లుండి కల్లా శాంక్షన్ ఇస్తా. ఈ వర్షాకాలంలోనే మట్టి పని ఏమైనా ఉంటే మట్టి పని చేయండి, కొలుపు రాగానే మట్టి పనితో లేదంటే డైరెక్ట్ గ్రావెల్ మెటల్ పెట్టేయండి.